ఇక్కడ నేను ఉన్నానంటే అతను చంపడమే కాదు, నన్ను కూడా చంపేస్తారు. అతనికంటే దేవుడు అనుకుని ఉంటాడు, నా కుటుంబం లేకపోతే నా ఇంటిలో పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడి నుంచి పారిపోతాను అనుకున్నాడు. కానీ ఆ దైవజనుడు ప్రార్థన చేసి నాతో కలిసిన ప్రార్థనలో కూర్చో, దేవుడు అద్భుతం చేస్తాడన్నప్పుడు ఆ మాటకి కట్టుబడి ఎప్పుడైతే ఉండిపోయాడో అద్భుతాన్ని చూశాడు. అంటే అక్కడ తన స్వయమైనటువంటి ఇష్టాన్ని కానీ, భయాన్ని కానీ, తన ప్రాణాన్ని కానీ తెగించి ప్రభు కొరకు నిలబడి తన సేవకుడితో అని చెప్పి సేవకుడు మాట మీద నమ్మిక ఉంచి ఉన్నప్పుడు తన జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? అద్భుతం చూసేటువంటి మిరాకల్స్ని చేశాడు. ఈరోజు మనం కూడా మన వ్యక్తిగతమైన జీవితంలో అలాగ నేర్చుకుని నిలబడినప్పుడు ఈ రోజు మీరు కలిగిన కష్టం, మీ ప్రాణాపాయం కూడా మిమ్మల్ని ఏమీ చేయదు. చెప్పింది ఎవరు? దేవుడు. ఇతను మాట వినలేని అతను కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. మాట విన్న అతను అద్భుతం చూశాడు, ప్రాణాన్ని కాపాడుకున్నాడు, అద్భుతాన్ని కూడా చూశాడు. కనుక మన జీవితాలు ఏం నేర్చుకోవాలంటే ఎప్పుడు దేవుడు మాటకు మాత్రమే కట్టుబడి మనము జీవించదుము కాక. గుర్తుపెట్టుకోండి, దేవుడు మీకు కీడు చేయడండి. పిల్లలు కూడా ఆ మార్గాల్లో వెళ్తున్నప్పుడు ఇది దేవుడు నో అని చెప్పాడంటే stop your mouth, don't talk unnecessary అని చెప్పాలి. లేకపోతే వాళ్ళు ఏం చేస్తారని అంటే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. ఈరోజు మీరు గద్దించకపోతే రేపు వాళ్ళ శ్రమలకు మూలాధారము మీరే అవుతారు. It's very true. కనుక ఈ విషయాన్ని తెలుసుకొని మీరు ఏం చేయాలంటే ప్రభు యందు భయభక్తులతో మన పరుగు ఏమై ఉండాలంటే దేవుడు మాట వినే పరుగే ఉండాలి, కానీ దేవుడు మాటని పక్కన పెట్టే పరుగే ఉండకూడదు. వద్దు అనేది కావాలనుకున్నాడు. అలాగే లోతు భార్యను కూడా పరిగెత్తుకుని సొదొమ గొమొర్రాల నుంచి లోతు భార్య పిల్లలు దూతల వెనకాల వెళ్ళిపోతున్నారు. కానీ ఏం చెప్తాడంటే వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దు అంటాడు. ఈ నలుగురిలో ఈ లోకపరంగా జీవించేటువంటి లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. ఎప్పుడైనా సరే వాక్యంలో ఉన్న వాళ్ళు దేవుడు మాట కట్టుబడిపోయి ఉండిపోతారు. వాక్యంలో లేని వాళ్ళు తిరగబడతారు, వెనక్కి తిరిగి చూస్తారు. ఎందుకంటే వాక్యం వాళ్ళు వెనక్కి తిరిగి చూడలేదు. దేవుళ్ళో ఉన్న వాళ్ళు, దేవుళ్ళు లేకుండా అటు ఇటు ఉన్న వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా లోకం వైపు తిరుగుతారు. లోకం వైపు తిరిగినప్పుడు ఆటోమేటిక్ లోకంలో ఉన్న శ్రమ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది. అందుకే ఎక్కువగా మనం ఏం చేయాలంటే మన పరుగులో ఆత్మపూర్ణమై జీవించదుముగాక.
హల్లెలూయా. మన పరుగులు ఏముండాలంటే ఆత్మ పూర్ణత ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆత్మ ఆత్మకి కట్టుబడిపోతుంది. ఆత్మలో బలహీనమయ్యామనుకోండి, ఆత్మ ఆటోమేటిక్గా లోకం వైపు తిరుగుతుంది, మనం కూడా లోకం వైపు తిరిగేస్తాం. అది తిరిగినప్పుడు ఏముంటుందంటే ఆ లోకంలో డ్యామేజ్ అంతటికి మీరు కూడా యాడ్ అవుతారు కనుక అది మీకు కూడా ఏమైపోద్ది, ఆ వైరస్ అనేది చేరిపోద్ది. హల్లెలూయా. అందుకే ఎప్పుడు మనం ఏం చేయాలి? ఆత్మని బలంగా ఉంచుకుందుముగాక. హల్లెలూయా. ఆత్మ బరువుగా ఉంటే లోకం బరువు తేలికైపోద్ది. ఆత్మ తేలికగా ఉంటే లోకం బరువు మిమ్మల్ని ఆకర్షిస్తుంది. ఆకర్షించిందంటే మీరు ఆత్మలో బలహీనం అయిపోయినప్పుడు లోకంలో ఉన్న శ్రమలన్నీ ఆటోమేటిక్ మీకు చేరుతాయి. అవి చేరకూడదనంటే ఎప్పటికప్పుడే మీ ఆత్మ పరుగు దేని కొరకు? గురి యొద్దకి పరిగెత్తిన వారి వలె ఉందుముగాక. గట్టిగా ఆమేన్ చెప్పి హల్లెలూయా చెప్దాం. ఇంకా గట్టి హల్లెలూయా చెప్దాం. Praise God. అని బైబిల్ వాక్యం ఏమైనా సెలవిస్తుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన మనము మన పరుగు ఏమై ఉండాలి అని అంటే గెహజీ పరుగు వలె మన పరుగు ఉండకుండా ఉందురుగాక. అదే పరుగు పరిగెత్తాడు ధనం కోసం. ఎవరు? యూదా. వెండి నాణ్యాల కోసం ఏం చేస్తాడు? ఆయన పరిగెత్తాడు. ఆత్మను పక్కన పెట్టాడు. ఆ సజీవుడైన దేవుడి సంగతులను పక్కన పెట్టాడు. ఆయన గొప్పతనాన్ని పక్కన పెట్టాడు. ఆ వెండి నాణ్యాలు తీసుకొని నిరపరాధైన నిర్దోషమైనటువంటి దేవుడిని ఆ యొక్క పరిస్థితి కలిగిన వాళ్ళకి అప్పగించని చూశాడు. చూసారా, దేవుడు అక్కడ యూదాని ఎందుకు వాడుకున్నాడు అనుకున్నారు? యూదా ఆత్మలో బలహీనుడు కాబట్టి ఆ యొక్క పరిస్థితికి యూదా గురైపోయాడు. అందుకే మనం ఎప్పుడు ఆత్మని నింపుదలగా నింపుకుందుముగాక. లేకపోతే ఆయా బలహీనతలకి ఎవరైతే బలహీనులో ఆ బలహీనులకి ఆ బలహీనమైన పరిస్థితులు వాడుకుంటాడు అపవాది. అందుకే మనం ఆ బలహీనతలకు చోటు ఎప్పుడు మనం ఇచ్చేవారికి ఉండకుండా ఉండాలంటే ఆత్మ నిత్యము దేవుడి అగ్నితో రగల్చబడునుగాక. హల్లెలూయా. ఆత్మ ఎప్పుడు దేవుడి అగ్నితో రగల్చబడుతున్నప్పుడు, అదే మండింపబడుతున్నప్పుడు అపవాది ఎదురవుతున్న బలహీనతలన్నీ ఆ అగ్నిలో కాల్చబడునుగాక. మీ ఆత్మ దేవుని ఆ రాజ్యానికి సిద్ధమవునుగాక.